పెద్దలు శ్రీ చిరంజీవి గారికి నమస్కారం. గత కొన్ని నెలల నుంచి సినీ పరిశ్రమలో జరుగుతున్న విపరీతాలని మేము చూస్తున్నాము. కార్మికుల స్ట్రైక్లు కానీ, నిన్న మొన్న పైరసీ ఇష్యూస్ కానీ, కాకపోతే అన్ని విషయాల్ని మీతోటి ఏకరువు పెట్టలేను. కానీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి మీరు బాధ్యులు కనుక రేపు ఇరవై తొమ్మిదో తారీఖు ఎలక్షన్ డిక్లేర్ చేశారు కనుక, అంటే ఏజీఎంతో పాటు ఆ ఒక్క ఇష్యూ మాత్రం నేను మీతో చెప్తుంటాను. గత ఎలక్షను, ఆ ముందు ఎలక్షన్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. గెలిచిన ఎక్కువ మంది గెలిచిన ప్యానల్ని కూడా నానా బూతులు తిడుతూ ఆ బాధపడ్డ వాళ్ళందరూ రిజైన్ చేసి యూట్యూబ్లో ఛానల్స్ ముందు వచ్చి ఎక్కెక్కి ఏడ్చిన సంఘటనలు, అదంతా అభిలషణీయం కాదు. సో రెండోసారి ఎఫ్ఎన్సిసిలో మళ్ళీ ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్ అని చెప్పేసి ఇదే కంటిన్యూ చేశారు. అంటే నాలుగేళ్ల పాటు. ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు వస్తుంది. ఒకవేళ అదే ఆలోచనతో కనుక ఉంటే తెలంగాణని తక్కువ చేసి, ఈ రాష్ట్రాన్ని తక్కువ చేసి, ఆ ఏం కాదులే ఏమవుతుందిలే అని అనుకున్న వాళ్ళు ఫేస్ చేసిన తీవ్ర పరిణామాలు వస్తాయి. ఎందుకంటే రెండు రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం. ఎఫ్డిసి విడిపోయింది అంటే సిబ్బంది, ఫర్నిచరు, ప్లేసు అన్నీ విడిపోయింది. అది అక్కడ ఉంది. సోదర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది, అక్కడ కూడా సినిమా పరిశ్రమ అభివృద్ధి కావాలి అంటే మా ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది. మేబీ అది హెడ్ ఆఫీస్ అంటారా, ఇది హెడ్ ఆఫీస్ అంటారా తెలియదు, కానీ మా బిల్డింగ్ అక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలి, అందరం అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, రెండు రాష్ట్రాలు డెవలప్ కావాలి. వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అనుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడో బాధపడో కారణం ఏంటో తెలియదు, కానీ ఆ రాష్ట్రాన్ని తీసేసి Telugu rashtram అని పెట్టారు. మరి Telugu rashtram ఎక్కడుందో నాకైతే తెలియదు. ఒకే ఒక్క ఆశ, ఒకే ఒక్క హోప్, మీరంటే నాన్ కాంట్రవర్షియల్గా అజాత శత్రువుగా ఎవరో ఒకరికో ఇద్దరికో కడుపు మంట ఉంటే ఉంటుండొచ్చు, కానీ మీ ఉన్నతిని చూసి మీరంటే చాలామందికి గౌరవం, మీరు ఒక్కరే ఈ సమస్యని పరిష్కారం చేయగలరు అన్న ఉద్దేశంతో మా గౌరవ ఒక రెండు రెండు మూడు టర్మ్స్ పాటు లీగల్ అడ్వైజర్గా, మా సభ్యుడిగా నేను మీకు ఈ విన్నపం చేస్తున్నాను. పెద్దలు శ్రీ చిరంజీవి గారికి నమస్కారం. గత కొన్ని నెలల నుంచి సినీ పరిశ్రమలో జరుగుతున్న విపరీతాలని మేము చూస్తున్నాము. కార్మికుల స్ట్రైక్లు కానీ, నిన్న మొన్న పైరసీ ఇష్యూస్ కానీ. కాకపోతే అన్ని విషయాల్ని మీతోటి ఏకరువు పెట్టలేను. కానీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి మీరు బాధ్యులు కనుక, రేపు ఇరవై తొమ్మిదో తారీఖు ఎలక్షన్ డిక్లేర్ చేశారు కనుక, అంటే ఏజీఎంతో పాటు ఆ ఒక్క ఇష్యూ మాత్రం నేను మీతో చెప్తుంటాను. గత ఎలక్షను, ఆ ముందు ఎలక్షన్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. గెలిచిన ఎక్కువ మంది గెలిచిన ప్యానల్ని కూడా నానా బూతులు తిడుతూ ఆ బాధపడ్డ వాళ్ళందరూ రిజైన్ చేసి యూట్యూబ్లో ఛానల్స్ ముందు వచ్చి ఎక్కెక్కి ఏడ్చిన సంఘటనలు, అదంత అభిలషణీయం కాదు. సో రెండోసారి ఎఫ్ఎన్సిసిలో మళ్ళీ ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్ అని చెప్పేసి ఇదే కంటిన్యూ చేశారు. అంటే నాలుగేళ్ల పాటు. ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు వస్తుంది. ఒకవేళ అదే ఆలోచనతో కనుక ఉంటే తెలంగాణని తక్కువ చేసి, ఈ రాష్ట్రాన్ని తక్కువ చేసి, ఆ ఏం కాదులే ఏమవుతుందిలే అని అనుకున్న వాళ్ళు ఫేస్ చేసిన తీవ్ర పరిణామాలు వస్తాయి. ఎందుకంటే రెండు రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం. ఎఫ్డిసి విడిపోయింది అంటే సిబ్బంది, ఫర్నిచరు, ప్లేసు అన్నీ విడిపోయింది. అది అక్కడ ఉంది. సోదర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. అక్కడ కూడా సినిమా పరిశ్రమ అభివృద్ధి కావాలి అంటే మా ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది. మేబీ అది హెడ్ ఆఫీస్ అంటారా, ఇది హెడ్ ఆఫీస్ అంటారా తెలియదు, కానీ మా బిల్డింగ్ అక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలి, అందరం అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, రెండు రాష్ట్రాలు డెవలప్ కావాలి. వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అనుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడో బాధపడో కారణం ఏంటో తెలియదు, కానీ ఆ రాష్ట్రాన్ని తీసేసి Telugu rashtram అని పెట్టారు. మరి Telugu rashtram ఎక్కడుందో నాకైతే తెలియదు. ఒకే ఒక్క ఆశ, ఒకే ఒక్క హోప్, మీరంటే నాన్ కాంట్రవర్షియల్గా అజాత శత్రువుగా ఎవరో ఒకరికో ఇద్దరికో కడుపు మంట ఉంటే ఉంటుండొచ్చు, కానీ మీ ఉన్నతిని చూసి మీరంటే చాలామందికి గౌరవం. మీరు ఒక్కరే ఈ సమస్యని పరిష్కారం చేయగలరు అన్న ఉద్దేశంతో మా గౌరవ ఒక రెండు రెండు మూడు టర్మ్స్ పాటు లీగల్ అడ్వైజర్గా, మా సభ్యుడిగా నేను మీకు ఈ విన్నపం చేస్తున్నాను.